నమస్కారం అండి గత సంవత్సరం గత సంవత్సరం డిసెంబర్లో సూర్యతేజ వినయ్ కుమార్ శ్రీహరి అనే వాళ్ళు రైల్వే కోడూరులో ఒక ఎర్రచందనం కేసులో అరెస్ట్ అయి ఉన్నారు సూర్యతేజ వచ్చేసి తిమ్మనగర్పాలెము చిలకూరు మండలము వినయది రాఘవపురం గ్రామం కోట మండలం శ్రీహరిది వచ్చేసి గాంధీనగర్ గూడు వీళ్ళు రెడ్ సెండర్ కేసులో శ్రీకాళహస్తి జైల్లో రిమాండ్లో ఉన్నారు ఇక్కడ నాగరాజు తర్వాత మీర్జావల్ అనే ఇద్దరు పశ్చిమయ్యారు ఈ నాగరాజు గీర్జా అనే వాళ్ళు చిన్న చిన్న ప్రాపర్టీ అఫైన్స్లు చేస్తూ ఉంటారు షాప్ లిఫ్టింగు షట్టర్ లిఫ్ట్ చేసి దొంగతనాలు చేస్తూ ఉంటారు వీళ్ళతో పరిచయమైన క్రమంలో వీళ్ళు ఈ గత జనవరిలో బయటికి రావడం జరిగింది బెయిల్ మీద తర్వాత వీళ్ళందరూ కలిసి దొంగతనాలు చేయాలని నిర్ణయించుకొని రీసెంట్గా నాయుడుపేటలో ఒక షాప్ని షటర్ లిఫ్ట్ చేసినప్పుడు అక్కడ ఏం దొరకకపోయేసరికి ఆయిల్ టిన్నులు ఆయిల్ ప్యాకెట్లు దొరిత అవి ఒక బలోరో వాహనంలో శ్రీహరి బలోరోరా వాహనాన్ని తీసుకుని ఉన్నాడు వాహనంలో ఇవన్నీ దొంగలించుకొని పోవడం జరిగింది తర్వాత ఈ నెల పదహారవ తేదీ కావులిలో తుమ్మలపేట రోడ్లో ఒక షాపు మొబైల్ షాపు లిఫ్ షటర్ లిఫ్ట్ చేయడం జరిగింది అందులో నుంచి ఇరవై ఆరు మొబైల్ ఫోన్స్ తర్వాత యాక్సెసరీస్ అన్నీ కూడా ధ్వంసనం చేయడం జరిగింది ఈ కే మనం కేసు కట్టిన తర్వాత నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి డాక్టర్ కె తిరుమలేశ్వర రెడ్డి గారి ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల ప్రకారం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశాము అందులో కావలి వన్ టౌన్ సిఏ గారు వారి సిబ్బంది క్రైమ్ పార్టీ అంతా కూడా దీని మీద బాగా కష్టపడడం జరిగింది ఇందులో మనకి రాబడిన క్రూస్ మేరకు ఈ సూర్యతేజ తేజ వినయ్ కుమార్ తర్వాత శ్రీహరి అనే వాళ్ళని మనం కస్టడీలోకి తీసుకుని అరెస్ట్ చేసాము వాళ్ళ దగ్గర నుంచి పదిహేడు సెల్ ఫోన్స్ని రికవరీ చేయడం జరిగింది సెల్ ఫోన్స్ తర్వాత ఇయర్ ఫోన్స్ ఉన్నాయి ఒక కెమెరా కూడా ఉంది సిసి కెమెరా ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నాము ఇందులో నాగరాజు మళ్ళీ మీర్జావాలి అనే వాళ్ళు అప్స్టాండింగ్లో ఉన్నారు వీళ్ళ కోసం సపరేట్గా టీమ్స్ ఫామ్ చేస్తున్నాం వీళ్ళు కూడా తొందరగానే అరెస్ట్ చేస్తాం వీళ్ళు నాగరాజు గతంలో కూడా చాలా కేసులలో ఉన్నట్టుగా తెలుస్తుంది ఇతని గుంటూరుకు చెందిన వ్యక్తి అనేది తెలుస్తుంది మీ అనే అతని చిత్తూరులో ఉన్నట్టుగా మనకి సమాచారం కషర్లకు తీసుకొని మిగతా దొంగ వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేస్తాము వీళ్ళని ఇప్పుడు ఈరోజు రిమాండ్ చేస్తాము అని మీకు తెలియజేస్తాను అందరూ కూడా షాపు ఓనర్లు కూడా జాగ్రత్తగా ఉండాలి మీ సీసీ కెమెరాలు పెట్టుకోవాలి షాప్లో కానీ బయట కానీ తర్వాత మీ ఎక్కువ ప్రాపర్టీని ఎక్కువ కాస్ట్లీ ప్రాపర్టీని ఉన్నప్పుడు దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి వాచ్ పెట్టుకోవాలి ఎవరన్నా రాత్రిపూట గస్తీ తిరిగే రాగిన ఒక సెక్యూరిటీ గార్డ్ లాగినా ఆ ఏరియాలో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తాం